Hello friends, welcome back to Sunitha's Kitchen and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియోతో, ఇన్ఫర్మేషన్ వీడియోతో వచ్చేసాను అన్నమాట. అండ్ నేను వచ్చేసి ఈరోజు Alphabets the Conceptual Pre School దగ్గర ఉన్నానండి. ఈ స్కూల్ అడ్రస్ వచ్చేసి Shankarpally BDL X Road near Ayyappa Swamy temple. మరి ఈ స్కూల్ని స్పెషల్గా ఎందుకు షేర్ చేస్తున్నాను అనేసి అనుకుంటున్నారు కదా. ఈ స్కూల్లో వచ్చేసి అన్ని హైలైట్సేనండి. క్లాస్ రూమ్ నుంచి ప్లే జోన్ వరకు అన్ని హైలైట్సే నాకు చాలా చాలా బాగా నచ్చాయి. అందుకే మీ అందరికీ షేర్ చేస్తే మీ పిల్లలకి యూజ్ అవుతుంది అనేసి అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను గేట్ లోపలికి ఎంటర్ కాగానే షాక్ అయ్యాను. ఎందుకంటే స్టార్టింగ్ నుండి ప్రతి వాల్ మీద, ప్రతి క్లాస్ రూమ్లో ఎక్కడ చూసినా బ్యూటిఫుల్ పెయింటింగ్స్ ఉన్నవి. ప్రతి ఒక్కటి పిల్లలకి యూస్ఫుల్ అయ్యే విధంగా చాలా స్మార్ట్గా డిజైన్ చేశారన్నమాట. ఇక్కడ నుండి లోపలికి వెళ్ళినట్లయితే షూట్ జోన్ అలాగే ప్లే జోన్ ఉన్నాయండి. షూట్ జోన్లో వచ్చేసి ప్రీ బర్త్డేస్కి యూజ్ చేసుకోవచ్చు, ఫోటోషూట్కి. అలాగే ప్లే జోన్ వచ్చేసి పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగా డిజైన్ చేశారన్నమాట. మీకు చూపిస్తాను చూడండి. అలాగే ఇక్కడ నుండి కూడా చూసారు కదా, వాల్స్ మీద ఎంత మంచి పెయింటింగ్స్ ఉన్నావో. అండ్ ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసి మనకి ప్లే జోన్ అన్నమాట. ఇదే అండి, నాకైతే చాలా బాగా నచ్చింది. నేను రియల్గా చెప్తున్నాను, ఏ స్కూల్లో ఇంత మంచి ప్లే జోన్ అయితే చూడలేదు. ప్రతి ఒక్కటి పిల్లలకి ఎంతో నచ్చే విధంగా ఉన్నాయన్నమాట. ఇక్కడ చిన్న చైర్లో కూర్చున్న బుద్ధుని దగ్గర నుండి అన్నీ చూపిస్తాను చూడండి, చాలా బాగున్నవి. అండ్ నాకైతే అనిపించింది, అబ్బా నేను మళ్ళీ ప్రీ స్కూల్లో జాయిన్ అయితే బాగుండు, మా చిన్నప్పుడు ఇలా ఉంటే మేము ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ ఉండేవాళ్ళమేమో అనిపించింది అన్నమాట. సో ఇప్పుడున్న పిల్లలకైతే చాలా లక్ అనేసి చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసారు కదా, హాస్పిటల్ అనేసి ఇక్కడ చాలా బాగా పెట్టారు. అండ్ నేనైతే ఇంకా ఎంజాయ్ చేసేసాను. అక్కడ స్టెతస్కోప్ తీసుకొని అక్కడ ఉన్న పిల్లలు కూడా ఫుల్గా ఆడుకుంటున్నారన్నమాట. బాగా నచ్చేస్తాయి కదా, ఇలాంటివే కదా పిల్లలకు కావాల్సింది. సో వాళ్ళకి స్టడీతో పాటు ఇలాంటివి ఉండడం వల్ల చాలా ఇంట్రెస్ట్గా స్కూల్కి వెళ్తారు అండ్ మంచిగా నేర్చుకుంటారన్నమాట. అండ్ మనం ఒక ఇల్లు కట్టడానికి పునాది ఎంత ఇంపార్టెంటో, పిల్లల భవిష్యత్తు కోసం, స్టడీ కోసం కూడా వాళ్ళ బేసిక్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో అదే ప్రీ స్కూల్ అండి. ఫస్ట్ వాళ్ళకి అలవాటు అవ్వాలి, స్టడీ మీద ఇంట్రెస్ట్ రావాలి అంటే ప్రీ స్కూల్లో కంపల్సరీ జాయిన్ చేయాలి. సో ఈ స్కూల్ అయితే మీకు బెస్ట్ అనేసి అందుకే షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇది మొత్తం ఎయిర్ తోటి నిండి ఉంది. ఇది చాలా బాగుంది, జంప్ చేయొచ్చు అన్నమాట. పిల్లలు ఇక్కడ నుండి లోపలికి వెళ్ళి ఇక్కడ నుంచి జారొచ్చు. ఇది చాలా బాగుంది. ఈ స్కూల్లో ఏంటంటే పిల్లలకి ఒక టైం కేటాయిస్తారు ఈ ప్లే జోన్లో ఆడుకోవడానికి. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి క్యారమ్ కూడా ఉందండి. ఇంత చిన్న చిన్న పిల్లలకి ఇప్పటి నుండి క్యారమ్స్, అలాగే ఫుట్బాల్, ఈ హాస్పిటల్ ఇవన్నీ బాగున్నాయన్నమాట.
ఈ స్కూల్లో ఉన్న పిల్లలకే కాకుండా బయటి వాళ్ళు కూడా ఈ ప్లే జోన్ని యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. స్కూల్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైం ఉంటుంది కదా, ఆ టైంలో మనం కొంచెం మనీ స్పెండ్ చేసి ఈ ప్లే జోన్ అయితే యూజ్ చేసుకోవచ్చు.
To take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts, pull the stars from the sky, just two hearts.
చూసారు కదా ప్లే జోన్ ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. పిల్లలు అయితే కంపల్సరీ ఎంజాయ్ చేస్తారు. ఒక్కసారి మీ పిల్లల్ని తీసుకురండి, ఇంకా స్కూల్కి వెళ్ళము అనే మాటే రాదన్నమాట. అండ్ ఇక్కడ చూసారు కదా ప్లే జోన్లో వచ్చేసి ఏసీ ఉంది, అలాగే సీసీ కెమెరాస్ కూడా ఉన్నవి, అలాగే ఫుల్ సేఫ్టీ ఉందండి. సో ఎలాంటి టెన్షన్ అవసరం లేదు ప్రతి పేరెంట్కి. ఈ స్కూల్ని కాంటాక్ట్ అవ్వడం కోసం నేను స్క్రీన్ పైన వీళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఇస్తాను. ఫోన్ నెంబర్స్ మీరు హ్యాపీగా కాల్ చేసి ఇంకా ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అండ్ ప్లే జోన్ నుండి బయటకు వచ్చినట్లయితే ఇక్కడ వచ్చేసి ఫోటోషూట్ కోసం మంచి మంచి పెయింటింగ్స్ వేశారండి. మీరు ప్రీ బర్త్డేస్ ఇక్కడికి వచ్చి చేసుకోవచ్చు, ఫోటోషూట్ చేసుకోవచ్చు నార్మల్గా కిడ్స్వి. సో చాలా బాగున్నవి చూసారు కదా, బ్యూటిఫుల్గా వచ్చేస్తాయండి. మనం ఇంకెక్కడికో వెళ్ళాల్సిన పని లేదు. సో అందుకే ఇన్ని హైలైట్స్ ఉన్నాయి కాబట్టి నేను స్పెషల్గా షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి అడ్మినిస్ట్రేషన్ ఉంది, అలాగే క్లాస్ రూమ్స్ కూడా చూపిస్తాను చూడండి. అంతకంటే ముందు ఇక్కడ రెయిన్బోతో ఉంది కదా, ఇక్కడ ప్రేయర్ జరుగుతుందన్నమాట పిల్లలకి. ఈ ఏరియా కూడా నాకు చాలా బాగా నచ్చింది, ఈ పెయింటింగ్ కూడా. అండ్ క్లాస్ రూమ్స్ అయితే ఇంకా ఇంకా చాలా బాగున్నాయండి. ఒక్కొక్క క్లాస్ రూమ్లో ఒక్కొక్క హైలైట్ అన్నట్టు పెయింటింగ్స్ చాలా బాగా వేశారు. సో ఈ స్కూల్ యొక్క ఏమేంటంటే పిల్లలు ఇష్టంగా స్కూల్కి రావాలి, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, వాళ్ళకి కావాల్సింది ఎంజాయ్ చేస్తూ నేర్చుకునే విధంగా డిజైన్ చేశారండి. ఇక్కడ కూడా హ్యాపీ బర్త్డే టు you ఉంది కదా, పిల్లల బర్త్డేస్ రోజు ఇక్కడ వాళ్ళ ఫోటో తీసుకోవడం కోసం ఇలా డిజైన్ చేశారు. నేను చెప్పాను కదా, ప్రతి ఒక్క పెయింటింగ్ పిల్లలకి ఏదో నేర్చుకునే విధంగా డిజైన్ చేశారనేసి. ఇక్కడ చెట్టు ఉంది కదా, ఆ చెట్టుకు ఉన్న మ్యాంగోస్లో చూశారు కదా, ఆలు వర్ణమాల ఉంది తెలుగు. సో ఇది రియల్లీ బ్యూటిఫుల్ అండి, నాకైతే చాలా బాగా నచ్చింది పెయింటింగ్ వచ్చేసి. అండ్ క్లాస్ రూమ్కి వెళ్ళి చూద్దాము ఎలా ఉన్నాయో. నేను చెప్పాను కదా, హైలైట్స్ వచ్చేసి స్మార్ట్ టెక్నాలజీ అని చెప్పాను కదా, వీళ్ళకి ఇంకా బోర్డుతో సంబంధమే లేదండి, మొత్తం స్మార్ట్ టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు. అండ్ ప్రొజెక్టర్ తోటి. అలాగే ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో సీసీ కెమెరా కూడా ఉంది, ఫుల్ సేఫ్టీ. అలాగే వాల్స్ పైన కూడా చూసారు కదా, పిల్లలకి ఉపయోగపడే విధంగా మంచి పెయింటింగ్స్ అయితే వేశారు. మీరే చెప్పండి, ఇంత మంచి స్మార్ట్ టెక్నాలజీ ఉన్న తర్వాత ఏ పిల్లలు మారం చేస్తారు చెప్పండి? స్కూల్కి వెళ్ళమనేసి, చదువుకోమనేసి ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తూ నేర్చేసుకుంటారు వాళ్ళకి కావాల్సింది. అండ్ ఇప్పుడు ఈ స్కూల్లో సమ్మర్ క్యాంప్ కూడా జరుగుతుందండి. 1 ఏప్రిల్ నుండి 20th మే వరకు జరుగుతుంది. ఈ సమ్మర్ క్యాంప్లో యాక్టివిటీస్ వచ్చేసి art and craft, dance, music, games, yoga, exercise, abacus, mind puzzle, story telling and English learning, writing, grammar basics అన్నమాట. సో అస్సలు మిస్ చేసుకోకండి, స్కూల్లో జాయిన్ చేసుకోండి పిల్లల్ని. అలాగే సమ్మర్లో వచ్చేసి ఇంట్లో అల్లరి అల్లరి చేస్తారు కదా, అలా చేయకుండా మంచి నేర్చుకోవడం కోసం యాక్టివిటీస్కి ఇక్కడ సమ్మర్ క్యాంప్లో కూడా జాయిన్ చేయండి. ఏజ్ వచ్చేసి 3 to 15 years అన్నమాట. ఈ స్కూల్లో అడ్మిషన్ తీసుకున్న వాళ్ళే కాకుండా బయటి వాళ్ళు కూడా వెళ్ళొచ్చు, జాయిన్ చేయొచ్చు సమ్మర్ క్యాంప్కి. సో అస్సలు మిస్ చేసుకోకండి, ఓకేనా? అండ్ ఇంకో క్లాస్ రూమ్ కూడా చూడండి. ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో మంచి మంచి పెయింటింగ్స్ అయితే నేను ఉన్నాయని ముందే చెప్పాను. అండ్ మీరు చూస్తున్నారు, నాకైతే చాలా బాగా నచ్చాయి ఈ క్లాస్ రూమ్స్. అండ్ ఈ టీచర్స్ ఇంత బాగా డిజైన్ చేయడం గ్రేట్ అనేసి చెప్పుకోవచ్చు. అండ్ ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో యాక్టివిటీ ఏరియా కూడా ఉందండి. ఆ యాక్టివిటీ ఏరియా కూడా చాలా మంచి పెయింటింగ్స్తో డిజైన్ చేశారు. పిల్లలకు వచ్చేసి డైలీ యాక్టివిటీ ఉంటుంది based on learning.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like
And first ఫ్లోర్లో కూడా క్లాస్ రూమ్స్ ఉన్నవి. సో చిన్నపిల్లలకి ఫస్ట్ ఫ్లోర్ అంటే సేఫ్టీ ఉంటుందో లేదో అనుకోవచ్చు, నేను అలాగే అనుకున్నాను. బట్ వెళ్ళి చూస్తే ఫుల్ సేఫ్టీ ఉందండి. ఎలా అంటే మొత్తం గ్రిల్ వేయించేశారు. సో ఇంకా అసలు టెన్షన్ అవసరం లేదు.
We began to feel the fire.
We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be, we're gonna.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగుందో, ఎన్ని స్పెషాలిటీస్ ఉన్నాయో ఈ స్కూల్లో వచ్చేసి. మరి ఎందుకు మిస్ చేసుకుంటారు? వెంటనే అడ్మిషన్ కోసం ఇక్కడ కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. సో ఈ సమ్మర్ క్యాంప్లో కూడా కంపల్సరీ జాయిన్ చేసి మీ పిల్లలకి మంచి మంచి యాక్టివిటీస్ని నేర్పించేసేయండి. మళ్ళీ చెప్తున్నాను, ఈ స్కూల్ యొక్క అడ్రస్ వచ్చేసి near Ayyappa Swamy temple, BDL X road, Shankarpally. ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ వెంటనే ఈ నెంబర్కి కాల్ చేసి క్లియర్ చేసేసుకొని అడ్మిషన్ వేసేయండి మీ పిల్లల కోసం. Thank you for watching. Bye friends. Next వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. Bye.
Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be, we're gonna be two hearts running wild.